Hare Krishna. ఈరోజు మనం శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ యొక్క ఇంకొక ప్రణతి మంత్రాన్ని నేర్చుకుందాం. మొత్తం 4 మంత్రాలు ఉన్నాయి. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి సిద్ధాంత స్వామి ఇతి నామినే. ప్రభుపాదుల వారిది భక్తి వేదాంత, ఆ వేదాంత బదులు సిద్ధాంత అని పెడితే అది ఒక ప్రణతి మంత్రం. రెండవది 2 వారాల క్రితం నేర్చుకున్నాం, శ్రీవార్షభానవీ దేవి దయితాయ కృపాబ్దయే కృష్ణ సంబంధ విజ్ఞాన దాయినే ప్రభవే నమః. ఇది ఈ రోజు నేర్చుకునేది, ఇది మూడవది. ఇది కాకుండా ఇంకొకటి ఉంది. మొత్తం 4 ప్రణతి మంత్రాలు ఉన్నాయి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్వి. ఈ విధంగా మనం ఆచార్యుల యొక్క ప్రణతి మంత్రాలు నేర్చుకొని వారికి ప్రార్థన చేస్తూ ఉంటే, ఎందుకంటే మనం భగవంతుణ్ణి మనం డైరెక్ట్గా భగవంతుడితో సంబంధం పెట్టుకోవటం కుదరదు. భగవంతుడితో మనం వెళ్ళాలంటే గురువు ద్వారానే వెళ్ళాలి. ఈ విధంగా మన గురు పరంపరలోని ఆచార్యుల యొక్క ప్రణతి మంత్రాలు ఇవన్నీ నేర్చుకొని వారికి ప్రార్థన చేస్తూ మనం భగవంతుడికి, అప్పుడు మన ప్రార్థనని భగవంతుడు స్వీకరిస్తారు. గురువు ద్వారా వెళ్ళాలి. ఈరోజు ఈ ప్రణతి మంత్రం నేర్చుకుందాం. మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీ రూపానుగ భక్తిద శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమస్తుతే. కొన్ని చిన్న టైపింగ్ మిస్టేక్లు ఉన్నాయి. ఇక్కడ కరుణ అని ఉంది, కరుణ శక్తి, యాక్చువల్గా అది కరుణా శక్తి. సో కొన్ని కొన్ని మిస్టేక్లు ఉంటాయి, క్షమించండి. ఇప్పుడు దీన్ని మనం నేర్చుకుందాం. ఒక్కొక్క లైన్ని మూడు మూడు సార్లు చదువుతూ నేర్చుకుందాం. మాధుర్యోజ్వల ప్రేమాద్య.
మాధుర్యోజ్వల ప్రేమాద్య.
మాధుర్యోజ్వల ప్రేమాద్య.
మాధుర్యోజ్వల ప్రేమాద్య.
మాధుర్యోజ్వల ప్రేమాద్య.
మాధుర్యోజ్వల ప్రేమాద్య.
శ్రీరూపానుగ భక్తిదా.
శ్రీరూపానుగ భక్తిదా.
శ్రీరూపానుగ భక్తిదా.
శ్రీరూపానుగ భక్తిదా.
మొదటి రెండు లైన్లు చదువుదాం. మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా.
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా.
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా.
మాధుర్యోజ్వల ప్రేమాద్య
శ్రీ గౌర కరుణాశక్తి.
శ్రీ గౌర
కరుణాశక్తి.
శ్రీ గౌర కరుణాశక్తి.
శ్రీ గౌర కరుణాశక్తి.
శ్రీ గౌర కరుణాశక్తి.
శ్రీ గౌర
కరుణాశక్తి.
విగ్రహాయ నమోస్తుతే.
విగ్రహాయ
నమోస్తుతే.
విగ్రహాయ నమోస్తుతే.
విగ్రహాయ
నమోస్తుతే.
విగ్రహాయ నమోస్తుతే.
విగ్రహాయ
నమోస్తుతే.
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
శ్రీ
గౌర కరుణాశక్తి నమోస్తుతే.
విగ్రహాయ
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ
విగ్రహాయ నమోస్తుతే.
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ
విగ్రహాయ నమోస్తుతే.
మొత్తం శ్లోకం చదువుదాం. మాధుర్యోజ్వల ప్రేమాద్యా శ్రీరూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల ప్రేమాద్యా శ్రీరూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల
ప్రేమాద్య శ్రీ రూపానుగ భక్తిదా శ్రీ గౌర
శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
ఓకే, దీని యొక్క మీనింగ్ ఏంటంటే శ్రీల రూపగోస్వామి యొక్క పరంపరలో వస్తూ శ్రీ రూపానుగ భక్తిద రాధాకృష్ణుల యొక్క మాధుర్య ప్రేమతో సుసంపన్నమైన భక్తి సేవను అందించే, అంటే మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కరుణాశక్తి, శ్రీ గౌర కరుణాశక్తి ఎవరో లైన్లో వచ్చినాయి ఇక్కడ, వాటిని తీసేస్తాను, ఒక నిమిషం ఉండండి. కుసుమాంబ గారి దాని నుండి లైన్లు వస్తున్నాయి. ఓకే.
ప్రభుజీ నాకేం చేత కాలేదు, అది పిచ్చిగా పాడుతుంది.
పర్లేదు, నేను తీసేసాలే. శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమస్తుతే. చైతన్య మహాప్రభు యొక్క కరుణాశక్తిని ఒక రూపంలా మారిస్తే, ఒక విగ్రహంలా మారిస్తే దాని రూపం భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ అన్నమాట. ఆ విధంగా కరుణాశక్తితో ఆయన ఏమిచ్చారు? ఈ రాధాకృష్ణుల యొక్క ప్రేమని, రూపగోస్వామి ఈ విధంగా గురు పరంపరలో వస్తున్న ప్రేమని, ఈ భక్తియుత సేవని ఆయన అందరికీ పంచిపెట్టారన్నమాట. అది చైతన్య మహాప్రభు యొక్క కరుణ. చైతన్య మహాప్రభు ఇక్కడికి వచ్చింది మనకి భక్తిని ఇవ్వడానికి అందరికీ. అదే అన్నిటికంటే గొప్ప కరుణ. మిగతా ఎన్నో చేయొచ్చు మనము, ఒక మనిషికి అన్నం ఇవ్వచ్చు, లేకపోతే బట్టలు ఇవ్వచ్చు, మందులు ఇవ్వచ్చు, ఇలా రకరకాలుగా మనం ఒక వ్యక్తి పట్ల కరుణ చూపించవచ్చు. కానీ నిజమైన కరుణ అంటే వాళ్ళకి భక్తిని ఇవ్వడం. ఎలాగైతే ఎవరన్నా పిల్లవాడు సంతలో తప్పిపోయాడు అనుకోండి, ఆ పిల్లవాడికి మనం పీచు మిఠాయి కొనిపించవచ్చు, లేకపోతే ఆడుకోవడానికి బొమ్మలు కొనిపించవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ ఆ పిల్లవాడిని వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి చేరిస్తే అది నిజమైన ఆ పిల్లవాడికి లాభం కలుగుతుంది అన్నమాట. అదేవిధంగా ఒక ఆత్మని భగవంతుడితోటి కనుక మనం దగ్గరకు తీసుకొస్తే అది నిజమైన కరుణ. అది ఆ కరుణని ఎక్కువగా చూపించారు మన భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరు. శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ, చైతన్య మహాప్రభు యొక్క కరుణాశక్తికి ఆయన ప్రతిరూపము. ఆయనకి నా గౌరవప్రదమైన నమస్కారాలు. ఈ విధంగా మనం భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్కి ప్రణామాలు అర్పించేటప్పుడు ఈ 4 మంత్రాలు చదవాలి. మొదటిది సులభమే, భక్తి వేదాంత బదులు భక్తి సిద్ధాంత పెట్టాలంతే. రెండవది నేర్చుకుందాం, మూడవది ఇంకొకటి ఉన్నది. ఈ 4 నేర్చుకుందాం చిన్నగా. వీటిని మంగళాచరణంలో కూడా పెడితే మనం ప్రతి వారం చదువుతాం కాబట్టి అవి ఆటోమేటిక్గా మనకి కంఠస్థం అయిపోతాయి. ఓకే, 3 సార్లు చదువుదాం. మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణా శక్తి విగ్రహాయ నమస్తుతే.
మాధుర
ప్రేమాద్య
రూపానుభక్తిదా శ్రీ గౌర కరుణాశక్తి
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల
ప్రేమాద్య శ్రీ రూపానుగ భక్తిద గౌర కరుణ శక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణా శక్తి విగ్రహాయ నమోస్తుతే.
మాధుర్యోజ్వల ప్రేమాద్య భక్తిద శ్రీ గౌర కరుణ శక్తి విగ్రహాయ నమోస్తుతే.
ఓకే, ఈరోజే పంపాను నేను.
జల్దీ వచ్చేనన్న.
ఈరోజే పంపాను. ఎవరైనా నేర్చుకోగలిగారా?
హరే కృష్ణ ప్రభు.
చెప్పండి మహాలక్ష్మి గారు.
మాధురజ్వల ప్రేమాద్య శ్రీ రూపానుగ భక్తిదా శ్రీ శ్రీ గౌర కరుణా శక్తి విగ్రహాయ నమోస్తుతే. హరే కృష్ణ.
బాగా చెప్పారు, బాగా చెప్పారు. Thank you.
Hare Krishna Prabhuji.
దేవి గారు చెప్పండి అండి.
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీ రూపానుభక్తిద శ్రీ గౌర కరుణా శక్తి విగ్రహాయ నమోస్తుతే.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji.
చెప్పండి అండి వరలక్ష్మి గారు.
మాధుర్యోజ్వల ప్రేమాఢ్య శ్రీ అనుగ భక్తిద శ్రీ గౌర కరుణా శక్తి విగ్రహాయ నమోస్తుతే.
బాగా చెప్పారండి.
హరే కృష్ణ ప్రభుజీ.
Hare Krishna Prabhuji, ప్రణామాలు ప్రభుజీ.
దివ్య గారు, తర్వాత రమాదేవి గారు.
మాధుర్యోజ్వల ప్రేమాఢ్య శ్రీ రూపానుగ భక్తిద శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే. Hare Krishna ప్రభు.
very good, బాగా చెప్పారు.
అంటే ప్రభుజీ ఒక 4-5 టైమ్స్ చదవగానే వస్తుంది, కానీ మళ్ళీ మర్చిపోతున్నాను ప్రభుజీ.
రాయండి, ఒక్కోసారి రాస్తే కూడా ఇంకా ఎక్కువ మనకి గుర్తుంటుంది. రాయటం ఒకటి, ప్లస్ మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండాలి.
ఇవాళ రాశాను ప్రభుజీ. ఫస్ట్ది శ్రీవార్ష బాణవిదే, అదైతే చాలా బాగా గుర్తుంది ప్రభుజీ. ఆ శ్లోకం చాలా బాగా గుర్తుంది.
ఓకే ఓకే.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు చెప్తున్నాను.
చెప్పండి.
మాధుర్యోజ్వల ప్రేమధ్య శ్రీరూపానుగ భక్తిద శ్రీ గౌర కరుణ శక్తి
విగ్రహాయ
విగ్రహాయ నమోస్తుతే.
Very good.
Hare Krishna Prabhuji.
చెప్పండి అండి మాధవి గారు.
మాధుర్యోజ్వల ప్రేమాఢ్య శ్రీ రూపానుగ భక్తిద శ్రీ గౌరా కరుణ శక్తి విగ్రహాయ నమోస్తుతే. Hare Krishna.
Very good.
ప్రభుజీ చెప్తాను నేను కూడా.
చెప్పండి కుసుమాంబ గారు.
మాధుర్వత్సల ప్రేమాద్య శ్రీ రూపానుగ భక్తిదా శ్రీ గౌర కరుణాశక్తి విఘ్నహాయ నమోస్తుతే.
బాగా చెప్పారు.
నేను ఇప్పుడే చూసింది, పుస్తకంలో రాసుకొని చదువుతున్నా.
ఓకే ఓకే.
మొన్నటి పద్యం వచ్చింది.
నేను చదివాను ప్రభుజీ.
చదవండి భారతి గారు.
మాధుర్యోజ్వల ప్రేమాద్య శ్రీరూపానుగా భక్తిద శ్రీ గౌర కరుణాశక్తి విగ్రహాయ నమోస్తుతే.
చూడకుండా చెప్పారా? Very good.